అల్లు అర్జున్ అరెస్టు కావడంతో షాకింగ్ కామెంట్ చేశారు mega power star Ram Charan. Stylish star Allu Arjun arrest వార్త తెలుగు సినీ పరిశ్రమలో పెద్ద దుమారం రేపుతోంది. ఈ అనూహ్య పరిమాణం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ నేపథ్యంలో mega power star Ram Charan ఈ వ్యవహారంపై తన అభిప్రాయాన్ని వెల్లడిస్తూ షాకింగ్ కామెంట్ చేశారు. రామ్ చరణ్ గారు మాట్లాడుతూ ఇది పూర్తిగా అవాస్తవం, తప్పుడు ఆరోపణలతో కూడిన పరిణామం అని పేర్కొన్నారు. అల్లు అర్జున్ నిస్వార్థంగా, నిజాయితీగా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని చిన్న చిన్న కారణాలతో ఇరికించడం తీవ్రంగా కలిచివేస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. అల్లు అర్జున్పై జరిగిన ఈ అరెస్ట్ ఆరోపణల వెనుక అసలు కారణం అనేక వాదనలు వినిపిస్తున్నాయి. రామ్ చరణ్ ఈ ఘటనపై మరింత స్పష్టతనిస్తూ కొన్ని ఆసక్తి వర్గాల పుకార్లు ద్వారా అల్లు అర్జున్ను దెబ్బతీయాలనుకుంటున్నారంటూ చెప్పుకొచ్చారు. కానీ అర్జున్ తన క్రమశిక్షణ, సమర్పణతో ఎదిగిన వ్యక్తి. ఈ విధమైన కుట్రలకు అతను ఎప్పటికీ తలొగ్గడని ధైర్యంగా చెప్పారు. ఈ ఘటనకు సంబంధించి చరణ్ మీడియా కవరేజ్పై కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. పరిశీలించకుండానే కొన్ని వార్తా సంస్థలు ఇలాంటి ఆరోపణలను ప్రచారం చేయడం బాధాకరం. సమాజానికి నిజాన్ని తెలియజేయాల్సిన బాధ్యత మీడియాపై ఉంటుంది. కానీ నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఎవరినైనా నేరుగా దోషిగా నిర్ధారించడం తగదని చరణ్ అన్నారు. అలాగే అల్లు అర్జున్ను అరెస్టు చేసినట్టు వస్తున్న వార్తల వెనుక వ్యక్తిగత దాడులే కారణమని, ఇది అర్థం కాని కుట్ర, అలాంటి దుష్టశక్తులు ఎప్పుడూ నెగ్గరంటూ అభిమానులు కూడా నమ్మకంతో, ఓర్పుతో ఉండాలని సూచించారు. ఈ వివాదం మరింత ముదిరేలోపే రామ్ చరణ్ చేసిన ఈ స్పష్టమైన వ్యాఖ్యలు అభిమానులకు కొంత ఊరట కలిగించాయి. ఆయన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక megafamily ఎప్పుడూ నిజం కోసమే పోరాడుతుంది. ఆయన పేర్కొన్న ఈ వ్యాఖ్యలతో అల్లు అర్జున్ కుటుంబం కూడా పూర్తిగా మద్దతుగా ఉందని స్పష్టమవుతుంది. న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. అర్జున్ తన నిజాయితీని మరోసారి నిరూపించుకుంటాడని రామ్ చరణ్ తన ధైర్యవంతమైన మాటలతో ముగించారు. మొత్తానికి ఇందుకు సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి.